సింగరేణి సొమ్మును ప్రభుత్వానికి దానం చేయడంలో ఉన్న ప్రేమ సింగరేణి యాజమాన్యంకు కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో లేదని AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. GDK 11 incline గనిపై AITUC ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన గేట్ మీటింగ్లో సీతారామయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
ఖాళీలు ఉంటే అని లేదు. జేఎంఈటీ 2 సంవత్సరాలు అయిపోయిందంటే ఆయన ఆటోమేటిక్గా ఓవర్మెన్ అయిపోయేటోడు. పాతని చేస్తున్నాం మనం గెలవంగానే అసలు ఇవాళ మనకు ప్రొడక్షన్ వచ్చేది. ఒకప్పుడు కోల్ పిల్లర్స్ ప్రొడక్షన్ రావాలంటే ఏవో 2 సంవత్సరాలు సంవత్సరం చేసి చనిపోయిన ఆయనకి అనారోగ్యం వల్ల చనిపోతే ఆయనకి మరి ఈ డబ్బులన్నీ వస్తే కుటుంబం కనీసం ఇది ఉంటుంది. సరే, డిపెండెంట్ జాబ్ అంటే వస్తుంది. ఎందుకంటే మనం 30 సంవత్సరాలు పనిచేస్తే వచ్చేది కోటి రూపాయలు రావడం లేదు. సరే, యాక్సిడెంట్ వల్ల చనిపోతే బయట చనిపోయినా ఏ యాక్సిడెంట్లో, రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, మైన్ యాక్సిడెంట్ కావచ్చు, ఏ యాక్సిడెంట్ అయినా కోటి రూపాయలు వస్తున్నాయి. కానీ చెప్పినాం సరే, దాని మీద ఇప్పుడు నడుస్తుంది, జరుగుతుంది. ఈ లోపల 1,20,00,000 ఇంకొక వాళ్ళకి ATM card ఉంటే వాళ్ళకు అదొక 10 లక్షలు. వాళ్ళు కనుక మాట్లాడిన తర్వాత మన C&MD గారు ఏమన్నారంటే, మన కంపెనీ కాదు కానీ నేను బ్యాంక్స్తో మాట్లాడి ఇచ్చేస్తాను, మంచిదన్నం. బ్యాంక్స్తో మాట్లాడాలంటే మేము కంపెనీ 10 లక్షలు ఇచ్చేటట్టుంటే ఇవాళ అనారోగ్యం వల్ల చనిపోయిన వాళ్ళ కుటుంబాలు చూస్తే కొంతమంది రైతులు ఇటనే రైతుల మీద కూడా చట్టాలు తీసుకొచ్చిండు. ఎందుకు? ఈ రైతులందరికీ మనిషికి 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్నది. ఈ మొత్తం భూములని కార్పొరేట్ సంస్థలకి, ఈ అదానీ అంబానీ లాంటి వాళ్ళకి పరిశ్రమలు సరిపోలేదు, వ్యవసాయం కూడా మేమే చేస్తాం, మొత్తం మాకే ఉండాలనే దాని కొరకు వాళ్ళు మా వ్యవసాయ భూముల చట్టాలు మార్చాలని చెప్పేసి narendra modi తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా రైతులందరూ ఢిల్లీలో కూర్చొని ఎన్ని రోజులు సమ్మె చేసిండ్రండి వాళ్ళు. వాళ్ళు ఒక్కరోజు కాదు, నెల రోజులు కాదు, 2 నెలలు 3 నెలలు మరి అక్కడ ఢిల్లీలో కరోనా పీరియడ్లో కరోనా వచ్చి చచ్చిపోతున్నా కూడా లేవకుండా మొత్తం అక్కడ సమ్మె చేస్తే ఇప్పుడు రైతుల జోలికి పోకుండా ఆగింది. అట్లనే ఇవాళ కార్మిక వర్గం కూడా ఇవాళ నీ సంఘమా నా సంఘమా, రేపు ఆ చట్టాలు పోయిన తర్వాత నీ సంఘం ఏం చేయలేదు, నా సంఘం ఏం చేయలేదు.
ఎవరు ఏం చేయలేము. ఆ చట్టాలు ఉంటేనే మనం ఎవరైనా ఆ చట్టాల ప్రకారం ఇవ్వాలని కొట్లాడగలుగుతాం. కాబట్టి ఈ చట్టాలను రక్షించుకోవడానికి దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, ఒక్క బిఎంఎస్ మినహా, ఎందుకంటే బిఎంఎస్ బీజేపీ అనుబంధం కాబట్టి వాళ్ళు మినహా భారతదేశంలోని అన్ని కార్మిక సంఘాలను కలిసే రేపు 9వ తారీఖు నాడు సమ్మె చేయబోతా ఉన్నాం. నిన్ననే మన గోదావరిఖనిలో అన్ని సంఘాలను పిలిచినాం. వచ్చినటువంటి సంఘాలు అన్నిటితోటి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేశాం. రేపు సోమవారం నుంచి అందరం కలిసి అన్ని బాయిల మీద తిరిగి ఈ సమ్మె గురించి చెప్పాలని చెప్పేసి నిర్ణయించినాం. అంతకుముందే ఇక్కడ మీటింగ్ పెడదాం అనుకున్నాం కాబట్టి ఈ మీటింగ్ మనం పెట్టాము. కానీ రేపు సోమవారం నుంచి జరిగే మీటింగులు అన్ని కార్మిక సంఘాలను కలిసే తిరిగి ఈ మీటింగ్ జరుపుతాం. తప్పనిసరిగా కార్మికులందరూ సమ్మెలో పాల్గొనడమే కాకుండా ఆ రోజున వేలాది మందిగా మనం ప్రదర్శన జరిపి ఈ ప్రధానమంత్రికి అర్థమయ్యే విధంగా చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.